Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో బిగ్ బాస్ నైన్లో ఒక మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవాలి మెయిన్ కామన్ మ్యాన్స్కి. సో ఈ కామన్ మ్యాన్స్కి అయితే మంచి బంపర్ ఆఫర్ బిగ్ బాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేంటో కాదు, సో చాలామంది కామన్ మ్యాన్స్ అయితే నాగార్జున సార్ నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండి, బిగ్ బాస్లోకి తీసుకోండి, హౌస్లోకి తీసుకోండి అని చెప్పేసి అయితే చాలామంది అయితే రీల్స్ చేస్తూ ఉంటారు. ఈ బంపర్ ఆఫర్ వారి కోసం అనే చెప్పుకోవాలి. సో మరి కామన్ మ్యాన్స్ బిగ్ బాస్లోకి అసలు ఎలా ఎంట్రీ ఇవ్వాలి అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముఖ్యంగా చాలామంది కామన్ మ్యాన్స్ అయితే బిగ్ బాస్లోకి వెళ్ళాలనుకుంటారు, కానీ వెళ్ళలేకపోతారు. చాలామంది చాలా రకాలుగా అయితే ట్రై చేస్తూ ఉంటారు, కానీ అసలు వెళ్ళలేకపోతారు. సో వాళ్ళ కోసమే ఈ యొక్క బంపర్ ఆఫర్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. బిగ్ బాస్ నైన్లో బిగ్ బాస్ టీం అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో మరి అసలు కామన్ మ్యాన్స్ బిగ్ బాస్లోకి ఎలా వెళ్ళాలి అనే విషయాలు తెలుసుకుంటే కనుక, సో బిగ్ బాస్ నైన్ ఒక అఫీషియల్గా అయితే ఒక వెబ్సైట్ ఇవ్వడం అయితే జరిగింది. B B nine dot Jio star dot com అని అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇవి ఈ వెబ్సైట్లోకి వెళ్ళాక మీ ఏదైతే మీ టాలెంట్ ఉంటుందో, సో ముందుగా ఒకసారి మళ్ళీ వెబ్సైట్ అయితే చెప్తాను, B B nine dot Jio star dot com. So B B nine dot Jio star dot com ఈ వెబ్సైట్లోకి వెళ్ళాక మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే కనుక, సో మీ యొక్క వీడియో అంటే మీరు ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ కానివ్వండి, లేదంటే ఒక నార్మల్ డ్రా డ్రాయింగ్ చేసేవారు కానివ్వండి, లేదంటే ఒక డ్యాన్సర్ కానివ్వండి, ఒక బాడీ బిల్డర్ కానివ్వండి, లేదంటే ఒక యాక్టర్ కానివ్వండి, మీకంటూ చిన్న ఒక యాక్టింగ్ స్కిల్స్ ఏదైనా ఉంటే కనుక, సో ఇలా మీకంటూ ఏదైనా ఒక టాలెంట్ ఉంటే కనుక ఆ టాలెంట్ని అయితే నిరూపించుకొని, అది కూడా నేను ఒక ఐదు నిమిషాలు చేస్తాను, పది నిమిషాలు చేస్తానంటే వాళ్ళు రిజెక్ట్ చేసేస్తారు. So minimum two to three minutes మాత్రమే ఉండాలి, అది కూడా బిలో ఫిఫ్టీ ఎంబీ మాత్రమే ఉండాలి. అంటే మరి త్రీ త్రీ మినిట్స్ అంటే అట్లీస్ట్ ఒక హండ్రెడ్ ఎంబీ అయినా ఉంటుందని మీరు అనుకోవచ్చు. దాన్ని మీరు డ్యూరేషన్ అయితే తగ్గించుకొని, అంటే ఆ ఎంబీని అయితే తగ్గించుకొని, అంటే ఎంబీ తక్కువ ఉంటే కనుక ఈజీగా వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. సో ఆ ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో మీ యొక్క టాలెంట్ని వీడియో తీసేసుకొని ఆ వీడియోని ఇందులో పోస్ట్ చేసేస్తే కనుక, అండ్ అదేవిధంగా మీ డీటెయిల్స్ కూడా కొన్ని అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ కానివ్వండి, అండ్ మీ విలేజ్ కానివ్వండి, మీకు తెలుగు వచ్చా, అండ్ మీరు ఏ ఏ స్లాంగ్ మాట్లాడగలుగుతారు, ఇలాంటివి కొన్ని అడగడం అయితే జరుగుతుంది. ఇందులో మీరు పోస్ట్ చేసేటప్పుడు కూడా, అంటే మీరు సబ్మిట్ చేసేటప్పుడు కూడా కొంచెం ఎర్రర్ అనేది అయితే వస్తూ ఉంటుంది. సో జస్ట్ మీరు సబ్మిట్ చేసేసి అలా ఆగితే కనుక సక్సెస్ఫుల్ అని అయితే వస్తుంది. ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే కనుక అది సక్సెస్ అని అయితే అయిపోతుంది. మెయిన్ మన నెట్వర్క్ కరెక్ట్ ఉండాలి. సో నెట్వర్క్ కనుక స్పీడ్ ఉంటే ఈజీగా సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. అండ్ మీరు కనుక ఒకవేళ లేట్ చేస్తే, ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ కావడానికి ఇంకా టైం ఉంది కదా అని మీరు కనుక లేట్ చేస్తే కనుక మీ టాలెంట్తో ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో నార్మల్గా ఇప్పుడు మీరు ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ అనుకుందాం, లేదంటే కనుక ఒక చిన్నగా మీరు రీల్స్ చేస్తారనుకుందాం, లేదంటే ఒక ఇంకేదైనా మీరు విలేజ్లో ఉన్నారనుకోండి, రైతుల కోసం మీరు ఏదైనా ఇంకా కొత్తగా ట్రై చేస్తున్నారనుకోండి, ఇది మీ టాలెంట్. సో ఇలా మీ టాలెంట్తోని ఎవరో ఒకరు వీడియో అప్లోడ్ చేశారనుకోండి, ముందుగా వాళ్ళనే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో అలా జరగొద్దు అంటే కనుక మీరు మీరే ముందు ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయాలి. అంటే మీరు కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ చేస్తే కనుక మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీకే ఉంటుంది. సో దాని తర్వాత అంటే మళ్ళీ మీ మీలాగానే సేమ్ ఇంకెవరైనా ఉంటే కనుక, అంటే మీ టాలెంట్తోనే ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళను కూడా పిల్ పిలవడం అయితే జరుగుతుంది. ఇలా ఒక ముగ్గురు నలుగురిని పిలిచేసి సో ఒక లెవెల్స్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్ లెవెల్, దాని తర్వాత ఇప్పుడు మీలాగా ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఇంకొక కాంపిటీషన్గా ఏదైనా పెట్టి కానీ ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం కానివ్వండి, అలా ఒక సెకండ్ లెవెల్. ఫస్ట్ ఒకటి కాల్ చేస్తారు, అది కూడా ఒక లెవెల్. సో కాల్ చేసినప్పుడు కూడా సార్ ప్లీజ్ సార్ నన్ను తీసుకోండి సార్, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది సార్, నాకు ఇది ఒక డ్రీమ్స్, ఇలాంటివి సొల్లు సోది అనేది అయితే చెప్పొద్దు. సో ఇలా సొల్లు సోది చెప్పిన వాళ్ళు కొందరు బిగ్ బాస్లోకి వచ్చి రావడం కూడా మనం చూసాము, పేర్లు అయితే వద్దు. బట్ ఇంకా big boss అలాంటి వాళ్ళని తీసుకోదు, జస్ట్ మీ టాలెంట్ని మాత్రమే గుర్తిస్తుంది. ఆ టాలెంట్ ఏంటో మీ just two to three minutes. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే మనం చూసుకుంటే కనుక ఆ ఇన్స్టాలోనే మనకి మినిమం థర్టీ థర్టీ సెకండ్స్లోనే వాళ్ళ టాలెంట్ అయినా గుర్తిస్తూ వాళ్ళ టాలెంట్ అయితే బయటపడుతూ ఉంటుంది, వాళ్ళ టాలెంట్ అయితే చూపిస్తూ ఉంటారు. అలా మీకు two to three minutes time ఇచ్చారు కాబట్టి ఈ త్రీ మినిట్స్ లోపే మీ టాలెంట్ అయితే నిరూపించుకోండి. సో మరి ఈ కామన్ మ్యాన్స్ని ఎంతమందిని తీసుకునే అవకాశం ఉంది? మినిమం నైన్ మెంబర్స్ అని చెప్పేసి అయితే మనకి అఫీషియల్గా, అంటే మనకి బిగ్ బాస్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో అంటే నైన్ మెంబర్స్ని తీసుకోకపోయినా కానీ minimum four to five members common మ్యాన్స్కి అవకాశం అయితే ఇచ్చేలాగా ఉంది అని చెప్పేసి అయితే బిగ్ బాస్లో మనకు అర్థమైపోతూ ఉంది. అదేవిధంగా మరి నార్మల్గా ఎవరిని తీసుకోబోతున్నారు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ని కానివ్వండి, చిన్నగా సెలబ్రిటీస్ని కానివ్వండి, ఎవరిని తీసుకోబోతున్నారు అని మాట్లాడుకుంటే కనుక దాని ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మనకైతే కొందరి పేర్లు అయితే లిస్ట్ కొందరు రావడం అయితే జరిగింది. అంటే వీళ్ళు కన్ఫామ్ అయిపోయారు అన్నట్లయితే తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో అలేఖ్య చిట్టి పికిల్స్ ఎంత ఫేమస్ అయిందో మనం చూసాము. సో అలేఖ్య చిట్టి పికిల్స్లో రమ్య గారు, ఆ రమ్య గారు ఎంత ఇన్ఫ్లుయెన్సర్ మనమైతే చూస్తూ ఉంటాం, తన ఎలా వీడియోస్ చేస్తారు ఏంటి అనేది అయితే చూస్తూ ఉంటాం. తను ఇందులో సెలెక్ట్ అయినట్లయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా జబర్దస్త్ నుంచి ఇమాన్యువల్, ప్రతి ఇయర్ ప్రతి సీజన్లో జబర్దస్త్ నుంచి కంపల్సరీ ఒకరు లేదా ఇద్దరు అయితే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తూ ఉంటారు. సీరియల్స్ నుంచి ఒకరు వస్తూ ఉంటారు, అదేవిధంగా డ్యాన్సర్స్ నుంచి కానివ్వండి, సింగర్స్ నుంచి కానివ్వండి, ఇలా ఒక్కొక్క టాలెంట్ నుంచి అయితే ఒక్కొక్కరు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది.
సో ఇలా ఇమాన్యువల్ కూడా రాబోతూ ఉన్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయరే విష్ణుప్రియ కానివ్వండి, యాంకర్ విష్ణుప్రియ కానివ్వండి, రీతు చౌదరి కానివ్వండి పక్కా వస్తారు అనుకున్నాం. విష్ణుప్రియ అయితే వచ్చింది. సో ఈ సీజన్లో రీతు చౌదరి గారు అయితే రాబోతూ ఉన్నారు. అండ్ మధ్యలో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ గారు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతారు ఒక చిన్న గెస్ట్ లాగా. ఎందుకంటే అప్పుడు అతని వల్ల టీఆర్పీ రేటింగ్ అనేది చాలా పెరిగిపోయింది కాబట్టి మేబీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో మేబీ వస్తే రావచ్చు రైతు బిడ్డ కూడా. అదేవిధంగా కుమారి ఆంటీ, సో కుమారి ఆంటీ కూడా వచ్చే అవకాశం ఉంది అన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కుమారి ఆంటీ కొన్ని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుమారి ఆంటీ కొన్ని ఇంటర్వ్యూస్ కూడా చేస్తుంది పర్సనల్గా. అంటే కొందరు మూవీ ఆర్టిస్టులే వాళ్ళని ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది కుమారి ఆంటీ. సో ఇలా కొంచెం ట్రెండింగ్లో ఉంది కాబట్టి మేబీ కుమారి ఆంటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. మేబీ వస్తే అయితే కుమారి ఆంటీ కూడా రావచ్చు. అఫీషియల్ ప్రకారం అయితే కుమారి ఆంటీ అయితే వస్తుందన్నట్లు అయితే తెలుస్తుంది. కుమారి ఆంటీ, రీతు చౌదరి, అదేవిధంగా ఇమాన్యువల్ అండ్ రమ్య గారు. సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ రమ్య ఎవరైతే ఉన్నారో రమ్య గారు అయితే రావడం అయితే జరుగుతుంది. సో వీళ్ళైతే రా రావడం జరుగుతుంది. అండ్ హోస్టింగ్, సో హోస్టింగ్ విషయానికి వస్తే కనుక ప్రతిసారి నాగార్జున గారైనా ప్రతిసారి నాగార్జున గారైనా ఫస్ట్ టైం మనము ఎన్టీఆర్ గారిని చూసాము, నాని గారిని చూసాము. It at least ఇప్పుడు కూడా ఒకసారి అలా గెస్ట్ లాగా అయినా కానివ్వండి, కొన్ని డేస్కైనా కానివ్వండి, ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు వస్తే బాగుంటుంది, లేదంటే మన బాలయ్య, జై బాలయ్య బాలకృష్ణ గారు వచ్చినా బాగుంటుంది. ఎన్బీకే ప్రోగ్రామ్ మనం అయితే చూస్తూ ఉంటాం, బాలకృష్ణ గారు ఏ విధంగా చేస్తూ ఉంటారు ఏంటి అనేది అయితే. సో బాలకృష్ణ గారు వచ్చినా బాగుంటుంది అనేది చాలామంది అనుకుంటూ ఉన్నారు. అండ్ అట్లీస్ట్ రానా గారైనా. సో ఇలా నలుగురు పేరైతే కామెంట్స్లలో అయితే చాలా అయితే వినిపిస్తూ ఉంది. మేబీ హోస్టింగ్లో కూడా మరి ఈసారి అయితే పక్కా నాగార్జున గారు అన్నట్లయితే తెలుస్తూ ఉంది. కానీ కొంచెం ఛాన్సెస్ అయితే వేరే వాళ్ళకైతే వచ్చే అవకాశం ఉందన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో చూడాలి. బట్ ఒకవేళ మీరు కామన్ మ్యాన్స్గా వెళ్ళాలి, మీ కామన్గా అంటే మీకు చాలా టాలెంట్ ఉంది, మీకు ఏదో ఒక టాలెంట్ ఉంది అనుకుంటే మాత్రం బిగ్ బాస్లోకి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది కనుక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. సో ఏదైతే B B nine dot Jio star dot dot com ఏదైతే ఉందో ఈ వెబ్సైట్కి వెళ్ళి మీ వీడియోని అదేవిధంగా మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసేసి ఫస్ట్ రిజిస్టర్ అయ్యి ఎంటర్ చేసేసి జస్ట్ సబ్మిట్ చేసేస్తే సక్సెస్ఫుల్ వస్తుంది. దాని తర్వాత వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు మీరు మంచిగా రెస్పాండ్ అవుతాయి కనుక అప్పుడు తర్వాత ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే ఏదైతే అన్నపూర్ణ స్టూడియో ఉంటుందో లేదంటే వాళ్ళు ఎక్కడికైతే పిలుస్తారో అక్కడికి వెళ్ళి సో అక్కడ మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. దాని తర్వాత ఇంకొక లెవెల్ అయితే ఉంటుంది. సో అంటే ఎందుకంటే మనము ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు కాబట్టి మళ్ళీ అందుకే ఒక త్రీ ఫోర్ లెవెల్స్ అయితే ఉంటాయి. మీరు తెలియకుండా అంటే ఫోన్స్ కూడా ఏం కూడా ఉండవు కాబట్టి బయట మీరు మాట్లాడిన మాటలు ట్రోల్స్ కావద్దు కాబట్టి సో ఫుల్ ట్రైనర్గా ఫుల్ ట్రైనింగ్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీ టాలెంట్ అయితే గుర్తించి బిగ్ బాస్ అయితే ఈ అవకాశం అయితే ఇవ్వబోతుంది. సో అందరికీ all the best. Thank you.